Welcome to TG24TV. నేను మిస్ సుమలత. పర్యాటకులను ఆకర్షిస్తున్న guduru భీముని జలపాతం. ఆశ్చర్యపోయేంత ప్రకృతి సౌందర్యం ఈ ప్రదేశం సొంతం. చుట్టూ దట్టమైన అడవి, పచ్చని కొండలు, వాటి మీద నుండి దూకే జలపాతం ఎంతో ఆహ్లాదకరం. ఈ ప్రకృతి సౌందర్య నడుమ ఆధ్యాత్మిక వాతావరణం. ఎత్తైన వృక్షాలు, దట్టమైన అడుగులు, పచ్చని ప్రకృతి వడిలో మైమరచిపోయేలా పాండవులను గుర్తు చేస్తూ కనువిందు చేస్తున్న క్షేత్రమే bimuni padam జలపాతం. నీరు ఎక్కడి నుండి వస్తుందో అంతుపట్టని రహస్యమే ఈ జలపాతం అద్భుతం. చుట్టూ ఉన్న అడవి మిమ్మలను మైమర్పిస్తుంది. ఈ జలపాతాన్ని చూడంగానే మంత్రముగ్ధులను చేస్తూ మనసుని ప్రశాంతపరిచే ఈ భీముని పాత జలపాతం mahabubabad జిల్లా guduru మండలం sithanagaramలో అలరారుతుంది. మరి ఈ భీముని పాదం జలపాతంకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం.
mahabubabad జిల్లా guduru మండలం sithanagaram గ్రామ సమీపంలో అగ్ని ప్రాంతంలో ఏర్పడిన భీముని పాదం జలపాతం పర్యాటకులను కనువిందు చేస్తుంది. సహజమైన ప్రకృతి అందాల నడుమ పాల నురగల జాలువారి జలపాతం అందాలను చూసి మురిసిపోని వారు ఉండరు.
దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఈ జలపాతం ఇటీవల 2 దశాబ్దాల కాలంలోనే బహుళ ప్రాచుర్యంలోకి వచ్చింది. సందర్శకుల తాకిడి క్రమంగా పెరుగుతున్న క్రమంలో అక్కడ సౌకర్యాలు ఏర్పాటు దిశగా అటవీశాఖ దృష్టి సారించింది. సందర్శకులకు కనువిందు చేసింది. bimuni padam జలపాతం పేరుతో పిలుచుకునే ఈ జలపాతం గురించి చుట్టూ ఉన్న జిల్లాల వారీగా దాదాపు అందరికీ తెలిసిపోయింది. సెలవు దినాల్లో వర్షాకాలంలో ఉధృతంగా జలపాతంలో పెద్ద సంఖ్యలో సందర్శకులు రావడం, పొద్దంతా ఇక్కడే ఆనంద వచాల మధ్య గడపడం చేస్తుంటారు. ఈ జలపాతం పక్కనే పెద్ద గుహ కూడా ఉంది. కాసేపు అక్కడ గడిపితే మనసు ఎంతో పులకరిస్తుంది అని ప్రకృతి ప్రేమికులు 4 అడుగుల ఎత్తు నుంచి దూకే ఈ జలపాతం వర్షాకాలంలో కనుల విందుగా ఉంటుంది. సాయం సంధ్యలో సూర్యకిరణాలు జలపాతం మీద పడి ప్రతిబింబించడం వల్ల అది ఇంద్రధనస్సులా మెరుస్తూ మరింత శోభాయమానంగా కనిపిస్తుంది. ఈ దృశ్యాన్ని వీక్షించడానికి 2 కళ్ళు చాలా అంటే నమ్మండి. పురాణ కథ ప్రకారం ఒకప్పుడు యాదవరాజు పాపమేడ ప్రాంతాన్ని పరిపాలించేవారని, ఆయనకు ఇద్దరు భార్యలు ఉండేవారని, పెద్ద భార్యని ఆమె కుమార్తెని చంపాలని చిన్న భార్య కుట్రపల్లి అందుకోసం ఒక లెక్క మీద కట్టించింది అని, అందులో వాళ్ళు ఉండగా నిప్పు పెడితే అరణ్యవాసం చేస్తూ పాండవులు ఈ ప్రదేశానికి రావడం జరిగింది. ఆ సమయంలో కుటుంబం మంటల్లో చిక్కుకొని గట్టిగా కేకలు పెట్టగా అజ్ఞాతవాసంలో ఉన్న bhimudu అటుగా వెళ్తూ ఈ దృశ్యాన్ని చూసి జలపాతంలోని నీళ్లు చల్లి ఆ మంటలను ఆపేసి వారిని రక్షించారని అంటారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ కనబడే అతిపెద్ద పాదముద్ర ఆయనదేనని చెబుతుంటారు. ఈ ప్రదేశంలో ఉన్న కొండరాయి ఒక పాద ఆకారంలో ఉండటం వల్ల ఆ పాదముద్రపై నుండి జలపాతం కిందికి జలజల జాలువారుతుంది అని, అందుకే ఈ క్షేత్రానికి bimuni padam అని పేరు వచ్చిందని అంటుంటారు. భీముని పాద జలపాత జలధారలతో పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది. అయితే జలపాతానికి నీరు ఎక్కడి నుండి వస్తుందో అంతుపట్టని రహస్యంగానే ఉంది. ఈ జలపాతం పక్కనే ఒక గుహ ఉంది. ఇక్కడికి 10 కిలోమీటర్ల దూరంలో గల బల్లంకొండ ఆలయం వరకు ఈ గుహ మార్గం ఉందని స్థానికులు చెబుతారు. పూర్వం అక్కడ తపస్సు చేసే ఋషులు ఈ గుహ మార్గంలో ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించేవారని చెబుతారు. ఆధ్యాత్మిక ప్రభావం సంగతి అటుంచితే ఇక్కడ ప్రకృతి సౌందర్యం చూసి తరించడానికి వివిధ ప్రాంతాల నుండి ఎంతో మంది పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. జలపాతం కింద స్నానాలు చేసి మానసిక పరమైన ఒత్తిడి నుంచి విముక్తులవుతుంటారు.
నేను గత 5 ఇయర్స్గా ఈ వాటర్ ఫాల్ని విజిట్ చేస్తున్నాను. అప్పటికి ఇప్పటికి చూసుకుంటే కొద్దిపాటు డెవలప్మెంట్ ఉంది. దీన్ని మీరు మరింత డెవలప్ చేయాలని కోరుకుంటున్నా. బాగుంది, ఎప్పటికిప్పటి చూసుకుంటే చాలా అభివృద్ధి జరిగింది. కాకపోతే మరింత జరగాలి ఇంకా. బాగుంది.
ప్రకృతి
ఈ గుట్టలలో ఈ నేచర్ అనేది, ఈ వాతావరణం, పచ్చదనం చాలా హ్యాపీగా ఉంది. మనం చూసుకుంటే మనకు దగ్గరలో పాటు ఉన్న water falls ఇది. దీన్ని మనం కంపల్సరీ ఎంజాయ్ చేయడానికి మన ఖాళీగా ఉన్న సమయంలో ఇటు వచ్చి ఎంజాయ్ చేస్తే బాగుంటుంది.
నా పేరు పవన్ కళ్యాణ్. నేను చంద్రరావుపేట మండలం నుంచి రావడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ చూసుకుంటే నేను దీంతో మూడోసారి ఇక్కడికి రావడం. చాలా వాతావరణం చాలా చల్లగా ఉంది. అలాగే ఇక్కడ కలిగే ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తుంటే ఇంకోసారి రావాలనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే నీళ్లు కూడా ఈ మధ్యలో పడట్లేదు కాబట్టి నీళ్లు water falls కూడా ఇక్కడ రావడం లేదు. ఇకనైనా మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని గుర్తించి దీనికి తగిన సౌకర్యాలు కల్పించి అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకున్నాను. పర్యాటక కేంద్రంగా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.